సూపర్ సూపర్ కలర్ ఉన్నాయి ఇందులో. ఇది ఛానల్ కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చూడు,
Okay madam. Beautiful, so elegant, just looking like a wow. తొందర తొందర బుక్ చేయండి. పూసల్స్ వస్తుంది చూడు, పూసల్స్ వస్తుంది. ఇది డెలివరీ అవైలబుల్ ఉన్నాక.
హ్యాండ్.
ఓకే, ఇది చూడండి మేడం, మంచి మంచి డిజైన్ తీసుకొచ్చిన. Hello viewers, welcome to Royal Four Season.
okay.
ఈ రోజు కొత్త వెరైటీ తీసుకొచ్చినాక చూడండి. మాది అడ్రస్ అయితే మదీనా మార్కెట్ హైకోర్ట్ రోడ్ దగ్గర ఉన్నాక. ఓకే మేడం, ఇది చూడండి కొత్త వెరైటీ తీసుకొచ్చిన ఈరోజు మగ్గం వర్క్లో. చూడండి మేడం, ఎట్లాంటి హ్యాండ్స్కి ఇస్తుంది చూడు, ఇట్లా చూడు, ఇది కాలర్ పైన వస్తుంది, బ్యాక్ వస్తుంది. కొత్త వెరైటీ తీసుకొచ్చిన. Okay madam, only madam 350. Okay, only 350. ఇందులో కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి madam. Okay, only madam 350. Okay అక్క, చూడండి కొత్త వెరైటీ ఇచ్చినాక నీకు కావాలి చెప్తే మాది వాట్సాప్ నెంబర్ ఉన్నాయి, స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఉన్నాయి. ఇది నెంబర్కి కాంటాక్ట్ చేస్తే నీకు కలర్ డిజైన్స్ అన్నీ పంపిస్తా అక్క. ఓకే చూడండి మేడం, గ్రీన్ కలర్, అన్ని కలర్స్ ఉన్నాయి అక్క ఇందులో. ఓకే చూడు, గ్రీన్ కలర్, మంచి మంచి ఐటమ్ తీసుకొచ్చినాక only 350 madam. Okay, red colour అక్క చూడండి, so beautiful, so elegant, just looking like a wow madam. చూడండి బాగుంది మేడం, సూపర్ ఉన్నాయి వెరైటీతో. చూడు చూడు, ప్యారెట్ గ్రీన్ కలర్ చూడు, బాగుంది మేడం, సూపర్ ఉన్నాయి. డార్క్ గ్రీన్, అన్ని కలర్స్ ఉన్నాయి అక్క అందులో. ఓన్లీ 350 మాత్రం, ఓన్లీ 350 అక్క. ఓకే, ఓన్లీ 350 మేడం. కావాలి చెప్తే స్క్రీన్ పైన నంబర్ ఉన్నాయి, ఇది నెంబర్కి కాంటాక్ట్ చేస్తే నీకు అన్నీ ఏమైనా నీ అన్నీ అవుతుంది అక్క. ఓకే, ఇది చూడండి, blue colour, wow, so beautiful, so elegant, just looking like a wow madam. చూడండి పింక్ కలర్, నీకు కావాలి చెప్తే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే మాది గ్రూప్ ఉన్నది, గ్రూప్కి జాయిన్ చేస్తే మా దగ్గర ఏమేమి కొత్త వెరైటీ ఇస్తుంది నీకు. ఓకే, ఇది చూడు రెడ్ కలర్. ఓకే, ఇది చూడండి మేడం, సెకండ్ వెరైటీ అయితే ఇది సేమ్ ఉన్నాయి చూడు డిజైన్, కింద పూసల్స్ వస్తుంది చూడు, పూసల్స్ వస్తుంది. ఇది హ్యాండ్స్కి వస్తుంది, బ్యాగ్ ఇది కాలర్ పైన. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి, ఇందులో 10 కలర్స్ ఉన్నాయి మేడం. ఇది చూడు 10 కలర్ ఉన్నది, ఓన్లీ మాత్రం 450 అక్క, ఓన్లీ 450 అక్క. చూడండి, parrot green colour, orange colour, blue colour, red colour, Brown colour, green colour, blue colour ఏమైనా కావాలి చెప్తే మాది వాట్సాప్కి మెసేజ్ చేస్తే నీకు పంపిస్తాక. ఆల్ ఓవర్ వరల్డ్ డెలివరీ ఉన్నాయి madam, cash on delivery available ఉన్నాయి. ఇది చూడండి మేడం, థర్డ్ వెరైటీ. ఇది చూడండి, ఇట్లాంటివి హ్యాండ్స్కి ఇస్తుంది. ఇది బ్యాక్, ఇది కాలర్ పైన వస్తుంది. ఇది only madam 650, only 650 madam. Okay, ఇందులో కలర్స్ చాలా ఉన్నాయి మేడం. బ్లూ కలర్, ఇది చూడు, ఇది గ్రీన్ కలర్, చాలా ఉన్నాయి ఇది కలర్. మాది వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే నీకు పంపిస్తా. ఓకే అక్క, క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ ఉన్నాయి అక్క. ఓకే, ఇది చూడు, చాలా బాగుంది, సూపర్ ఉన్నాయి మేడం. చూడు, so beautiful, so elegant, just looking like a wow. Only madam 750. Okay, only 750. ఇంకా చూడు అక్క, ఇది యాష్ కలర్ చూడు, వావ్ మేడం సూపర్ ఉన్నాయి. చూడు బ్లూ కలర్, వావ్ చూడు, ఓన్లీ 750 అక్క. చూడండి, so beautiful, so elegant, just looking like a wow. చూడు గ్రీన్ కలర్, వావ్. చూడండి మేడం, మంచి మంచి డిజైన్ తీసుకొచ్చిన. ఓకే, తక్కువ రేట్లో మంచి ఐటమ్ ఇస్తున్నారు నీకు. ఓకే మేడం, చూడండి మేడం, మా దగ్గర అన్ని వెరైటీ ఉన్నాయి అక్క. పట్టు, ఫ్యాన్సీ, మగ్గం వర్క్, హాఫ్ సారీ అన్నీ ఉన్నాయి. మాది వాట్సాప్కి నెంబర్కి హ్యాప్ పెడితే నీకు ఏమైనా కావాలో చెప్పిస్తే నీకు అన్నీ పంపిస్తా. ఓకే అక్క, చూడండి మాది యూట్యూబ్, మాది WhatsApp group అనేది గ్రూప్కి జాయిన్ చేస్తే మా దగ్గర అన్ని వెరైటీస్ ఇది అక్క, అందులో పెట్టిస్తా. ఓకే మేడం, చూడండి ఓన్లీ 750 అక్క. తొందర తొందర బుక్ చేయండి మేడం. చూడు ఇది చూడండి, ఇది చూడు చూడు madam, so beautiful, so elegant, just looking like a wow. చాలా కలర్స్ ఉన్నాయి మేడం ఇందులో. ఓకే, సూపర్ కలర్స్ ఉన్నాయి ఇందులో. నీ కోసం తీసుకొచ్చిన ఓన్లీ 750 మేడం, నీ కోసం తీసుకొచ్చిన. చూడు, so beautiful, so elegant, just looking like a wow. చూడండి న్యూ వెరైటీ తీసుకొచ్చిన ఇది చూడు, జరీ వర్క్ వస్తుంది అక్క. ఇది చూడు, ఇది హ్యాండ్స్కి వస్తుంది. ఓకే, ఇది బ్యాక్ వస్తుంది, ఇది కాలర్ పైన వస్తుంది. చూడు ఇందులో కలర్స్ ఉన్నాయి మేడం. చూడు పింక్ కలర్, ఇదే పింక్ కలర్, మెరూన్ కలర్, Purple colour and blue colour. Only మాత్రం మేడం 1000 రూపాయలు, only 999 madam. Okay, 99. చూడండి, so beautiful, so elegant, just looking like a wow. తొందర తొందర బుక్ చేయండి. ఓకే మేడం, ఇది చూడు, ఇది ఇవి సేమ్ ఉన్నాయి చూడు. ఇది 1200, ఓన్లీ 1200. ఇట్లాంటివి హ్యాండ్స్కి వస్తుంది, కింద పూసల్స్ వస్తుంది, ఇది బ్యాక్ వస్తుంది, ఇది కాలర్ పైన వస్తుంది. ఓన్లీ మేడం 1200. ఇందులో మీకు చాలా కలర్స్ ఉన్నాయి చూడు, సూపర్ సూపర్ కలర్ ఉన్నాయి ఇందులో చూడు. Only 1200 madam. Okay, only 1200. చూడండి, so beautiful, so elegant, just looking like a wow. చూడు, ఓన్లీ 1200 మేడం. ఓకే, ఇది ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే మేడం, వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఓకే, ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీలో షేర్ చేయండి. Thank you madam.